hooponopono చేస్తే డబ్బులు వస్తాయి. ఎంతసేపు వస్తాయి? యూనివర్స్ ఇచ్చే వరకు చెయ్యాలి. మీరు ఎంత డిటర్మైండ్గా ఉంటారో యూనివర్స్ మిమ్మల్ని టెస్ట్ చేస్తూనే ఉంటుంది. టెస్ట్ అంటే టెస్ట్ కాదు, ఆడుకుంటుంది మీతో యూనివర్స్ సరదాగా. ఒకసారి నమ్మగానే ఇస్తూనే ఉంటుంది, ఇస్తూనే ఉంటుంది. అది my difference. నాకు తెలియదు. ఆన్ గోయింగ్, ఆన్ గోయింగ్. మీరు hooponopono సైలెంట్గా చేయాల్సిందే. ఇక్కడ ఇంకొక చిన్న స్టోరీ చెప్పి ఈరోజు చెప్పాల్సింది చెప్తాను. ఒక ఆ బ్యూటిఫుల్ ప్లేస్లో అస్సలు వర్షం లేదు, ఏ మాత్రం వర్షం లేదు. ఇది నిన్నే చక్ర క్లాస్లో కూడా చెప్పాను. ఏ ఇంత కూడా రైన్ రాకపోతే ఒక పర్సన్, ఒక అద్భుతమైన వ్యక్తి డాన్స్ చేయడం మొదలు పెట్టగానే రెయిన్ రావడం గమనించారు ఊర్లో వాళ్ళందరూ. అతను చెప్తున్నాడు, నేను డాన్స్ చేస్తే రెయిన్ వస్తుంది. ఎంతో కరువులో ఉన్న ప్లేస్లో అతను డాన్స్ చేయగానే బ్యూటిఫుల్గా రైన్ రావడం మొదలుపెట్టింది. ఎంతో బాగుంది. ఆ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కూడా వచ్చి అందరూ, అరే డాన్స్ చేస్తే రెయిన్ రావడం ఏంటి అని చాలా వింతగా చూశారు. కానీ అతను డాన్స్ చేసిన ప్రతిసారి ఆ ఆ ఊర్లో రెయిన్ వస్తూ ఉంది. అసలు కరువు అనేది లేకుండా అయిపోయింది. అయితే నెక్స్ట్ గ్రామంలో ఇద్దరు ఉన్నారు. వాళ్ళు చాలా లాజికల్ ఇంజనీర్స్. ఎలా పాసిబుల్, ఇది ఇంపాసిబుల్, అలా జరగదు అని వచ్చారు. రండి మీరు వచ్చి టెస్ట్ చేసుకోండి మా గ్రామానికి అంటే ఆ ఇద్దరు వచ్చారు. ఆ జ ఆ వ్యక్తిని కలిసి, ఏంటి డాన్స్ చేస్తే రెయిన్ వస్తుందా? అవును వస్తుంది. ఎవరు చేసినా వస్తుందా? ఎవరు చేసినా వస్తుంది. నువ్వు బిలీవ్ చేస్తే రెయిన్ వస్తుంది అని బిలీవ్ చేస్తే వస్తుంది. ఓ నిజంగా, అయితే నేను కూడా బిలీవ్ చేస్తాను అని ఆ ఫస్ట్ వచ్చిన అతను ఒక హాఫ్ అన్ అవర్ డాన్స్ చేశాడు. హాఫ్ అన్ అవర్ డాన్స్ చేసి స్కై చూస్తే స్కై భయంకరమైన సూర్యుడితో నిండే ఉంది. ఇంకొకళ్ళిద్దరు అతని పక్కన వచ్చిన అతను డాన్స్ చేయడం మొదలు పెట్టాడు. ఇంకొక హాఫ్ అన్ అవర్ రాలేదు. ఆ గ్రామంలో చూడ్డానికి వచ్చిన వాళ్ళందరూ ఇంకొక అతను ముగ్గురు ఇంకో గంట డాన్స్ చేశారు, రెయిన్ రాలేదు. నాలుగో అతను డాన్స్ చేశాడు, రాలేదు. ఆ తర్వాత ఏ మేం చేస్తే రాలేదు అంటే సరే నేను చేసి చూపిస్తాను, ఎందుకు రాదో చూద్దాం అని అతను వచ్చాడు. డాన్స్ చేయగానే అరగంట చేశాడు. ఈ వచ్చిన వాళ్ళందరూ కూడా పైకి చూస్తున్నారు, స్కైలో చేంజ్ ఉందా అని.
లేదు. ఇతను డాన్స్ చేస్తున్నాడు. ఒక గంట అయింది, పైకి చూశారు, చేంజ్ లేదు. సూర్యుడు బాగా గట్టిగా ఉన్నాడు, ఏ క్లౌడు లేదు. ఇతను డాన్స్ చేస్తున్నాడు. అతను డాన్స్ చేస్తూనే ఉన్నాడు, డాన్స్ చేస్తూనే ఉన్నాడు. ఎంత బ్యూటిఫుల్గా డాన్స్ చేస్తున్నాడు అంటే ఆ డాన్స్లో అందం చూసి వీళ్ళు మెస్ మెస్మరైజ్ మెస్మరైజ్ అయిపోతున్నారు అందరూ. అతన్నే చూస్తున్నారు. కానీ అతనిలో ఇంకా ఇంకా డాన్స్ చేస్తుంటే ఇంకా ఆనందం, ఇంకా ఆనందం, ఇంకా ఆనందం వస్తుంది. అలా అతను ఫోర్ అవర్స్ డాన్స్ చేసిన తర్వాత క్లౌడ్స్ రావడం మొదలుపెట్టింది. ఇంకా డాన్స్ చేస్తూనే ఉన్నాడు. భారీ భయంకరమైన చక్కటి వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఆ వర్షంలో కూడా డాన్స్ చేస్తూనే ఉన్నాడు. వెంటనే ఆ వచ్చిన వాళ్ళందరూ వచ్చి గబగబా అతని కాళ్ళ దగ్గర పడి, సారీ సారీ సారీ, అసలు మీరు ఇంత గొప్పవాళ్ళు, ఎలాగా ఏంటి ఇలా డాన్స్ తీసుకొచ్చారు, ఏం చేశారు అని అడిగితే అతను ఒకటే ఒకటి చెప్పాడు, నేను రెండు విషయాల్నే యూనివర్స్తో కనెక్ట్ అయ్యాను. ఒకటి, నేను డాన్స్ చేసినప్పుడల్లా వర్షం వస్తుంది. Whenever I dance rain will come అనేది ఒక బిలీఫ్. బిలీఫ్, నేను ఎప్పుడు డాన్స్ చేసినా రెయిన్ వస్తుంది. ఆ తర్వాత యూనివర్స్కి చెప్పాడు, యూనివర్స్ నువ్వు వర్షం ఇచ్చే వరకు నేను డాన్స్ చేస్తూనే ఉంటా. క్యా కదా, అదొక్కటే. సో ఈ మొత్తంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనలో బిలీఫ్, hooponopono చేస్తే నాకు డబ్బులు వస్తాయి, డిటర్మినేషన్గా అదే చెయ్యాలి, ఆపకూడదు, ఆపకూడదు, ఇది చేస్తే డబ్బులు వస్తాయి. ఆ బిలీఫ్ మీలో ఎంత ఉండాలంటే దేవుడే దిగొచ్చి మీకు ఇచ్చేయాలి. Belief is the most important. ఎంతోమంది డాన్స్ చేస్తారు, ఎస్, ఎంతోమంది hooponopono చేస్తారు, చేసి వదిలేస్తారు. ఆ వస్తుందో రాదో. ఎలా బిలీఫ్ ఉండాలంటే ఈ వ్యక్తి, ఈ జెన్ మాస్టర్ ఏం చేశాడు, నేను చేస్తే వస్తుంది, వర్షం వస్తుంది, అదే బిలీఫ్. ఆగిందా ఆ బిలీఫ్? ఇంకొకటి ఏమనుకున్నాడు, గాడ్ రెయిన్ ఇచ్చే వరకు నేను డాన్స్ చేస్తా. డిటర్మినేషన్ ఎంత గొప్ప, చిన్న కథలో ఎంత గొప్ప ఉంటుందో. లైఫ్ లాంగ్ ఆపద్దు. ఎందుకు రాదో చూడండి, యూనివర్స్ ఎందుకు ఇవ్వదో చూడండి. సైలెంట్ చేయండి ఆ మైండ్ని, ఏదైతే ఇంకా భయంకరమైన స్థితికి తీసుకెళ్లే మైండ్ని. First of all stop, stop it. ఒక్కసారి hooponopono చేయగానే I'm sorry please forgive me, shock అవుతుంది, అది ఆగిపోతుంది. ఎప్పుడైతే మైండ్ మీద నేచర్, బటర్ఫ్లైస్, పువ్వులు, దాని మీద ఫోకస్ చేస్తారో అంతే, లైఫ్ ఇమ్మీడియట్గా మారిపోతుంది. మైండ్ అయస్కాంతం, నేచర్ అబండెన్స్కి అయస్కాంతం అవుతుంది. మైండ్ మీద ఏం పెడితే అది తెస్తుంది. ప్రాబ్లం పెడితే ప్రాబ్లం తెస్తుంది, బటర్ఫ్లై పెడితే బటర్ఫ్లై తెస్తుంది. బటర్ఫ్లై అంటే ఏంటండి? అబండెన్స్. ఎయిర్ ఫెయిరీస్. ఫెయిరీస్ అంటే ఏమైనా ఇస్తాయి అవి మనకి. మనం మైండ్ మీద ఏం పెట్టాం తెమ్మని అయస్కాంతంలాగా అది తెచ్చిపెడుతుంది సబ్ కాన్షియస్ మైండ్. పాపం దానికి ఏం తెలియదు. అందుకని వద్దు, మాట్లాడొద్దు, డిస్కషన్స్ వద్దు, మనకొద్దివి. లేదండి మాట్లాడుకుందాం కొంతసేపు. ఏమవుతుంది? రఫల్ సీలో ఇంకా కొంచెం డీప్ వెళ్తాం. ఆ రఫ్ సీలో ఇంకొంచెం కొట్టుకుంటాం, దానికి ఇంకొంచెం సఫర్ అవుతాం.